కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి రేషన్ డిపోను సూపర్ మార్కెట్ స్థాయిలో సరుకులు ఇచ్చేలా అభివృద్ధి చేస్తున్నట్లు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందంటూ మండిపడ్డారు. రానున్న కాలంలో ప్రతి రేషన్ డిపోలోనూ అన్ని రకాల నిత్యావసర వస్తువులు అందించేలా చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. గాంధీనగర్ రైతు బజార్లో తక్కువ ధరకే నాణ్యమైన బియ్యము, కందిపప్పు అమ్మకం చేసే దుకాణాన్ని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ పాలనలో ప్రతి రేషన్ డిపోను సూపర్ మార్కెట్ స్థాయిలో సరుకులు ఇచ్చేలా అభివృద్ధి చేస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ప్రజలకు బియ్యం, కందిపప్పు కూడా సక్రమంగా ఇవ్వలేకపోయారన్నారు.
ఈరోజు పెరిగిన నిత్యావసర సరుకుల భారాన్ని ప్రజల మీద పడనీయకుండా చూడటం కోసం తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా రెండు వందల రూపాయల పైన ఉన్నటువంటి కందిపప్పుని రైతు బజార్లో స్టాల్స్ ఏర్పాటు చేసి నూట అరవై రూపాయలకి సబ్సిడీ రేటు మీద అందిస్తూ ఉన్నాం. డెబ్బై రూపాయలు అరవై ఎనిమిది రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకు అందిస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో పెరిగిపోయినటువంటి ధరలన్నింటిని కూడా తగ్గించడానికి ప్రణాళికాబద్ధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.